హాయ్ అండి అందరికీ. చాలా రోజుల తర్వాత బయటికైతే వచ్చాము. అది కూడా ముఖ్యమైన పని మీద అయితే బయటికి వచ్చామన్నమాట. అసలు ఎక్కడికి వచ్చాము, ఎందుకు అనేది మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది. చాలా రోజులు అవుతుంది లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేయట్లేదు. అందరికీ కాకపోయినా ఈ సరౌండింగ్లో ఉన్న వాళ్ళకి కొంచెమైనా హెల్ప్ అవుతుందని అయితే లాంగ్ వీడియో తీశానన్నమాట. మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తేవాలంటేనే భయమేస్తుంది. ఏం తీసుకున్నా పావు కేజీ ముప్పై నలభై అని అయితే చెప్తున్నారు కదా. ఇంకా అలాంటప్పుడు ఇంట్లో కావాల్సిన వస్తువులు అయితే ఇప్పుడు ఇడ్లీ రవ్వ కానీ, మినపప్పు కానీ, పల్లీలు కానీ, ఏదైనా టిఫిన్స్కి స్నాక్స్కి ఏమైనా చేయాలన్నా ఇవెంత కాస్ట్ ఉందో అని అయితే అనుకుంటాం కదా. అలాంటి భయమేమీ లేకుండా ఇక్కడైతే చాలా తక్కువ ప్రైస్కే వస్తుందని అయితే నాకు తెలిసిందనమాట. అంటే తెలిసిన వాళ్ళు చెప్పారు రీసెంట్గా ఇక్కడ షాపింగ్ మాల్ ఓపెన్ అయిందని. ఇంకా రీసెంట్గా షాపింగ్ మాల్స్ ఓపెన్ చేస్తే ఆఫర్స్ అయితే పెడతారు కదా, వాళ్ళ షాపింగ్ మాల్ అనేది పబ్లిసిటీ కోసం చాలా చాలా ఆఫర్లు అయితే పెడతారు కాబట్టి ఇంకా ఇప్పుడే తీసుకోవాలని అయితే అనుకొని మేమైతే బయటికి వచ్చాము. ఏది చూసినా తీసుకోవాలనిపిస్తుంది, కానీ బడ్జెట్ చాలా తక్కువగా ఉండే జస్ట్ మేము చూసొద్దామని అయితే వెళ్ళాము. తక్కువ ఉంటే ఇంకా తర్వాత వచ్చి తీసుకుందాంలే సండే అలా అనుకున్నాం. కానీ నాకేమో ఇంకా ఇంత దూరం వచ్చి తీసుకోకుంటే ఎలా అని కొన్ని థింగ్స్ అయితే తీసుకున్నా. ఇంట్లోకి అత్యవసరమైన వస్తువులు అయితే తీసుకున్నా. ఇంకా తర్వాత ఇంకా మనందరికీ కావాల్సింది ఏంటి చెప్పు, ఇంకా లేడీస్కి వెళ్ళామంటే శారీస్, డ్రెస్సెస్, ప్లాజోస్ అన్నీ ఇంకా అన్నీ చూస్తున్నాము. కానీ ఏది తీసుకోలేదన్నమాట. డ్రెస్సులకు సంబంధించి ఏం తీసుకోలేదు. ఒక్కొక్కరు తీసుకుంటుంటే నాకే భయం వేసింది. ఇంకా కొంతమంది అయితే ten thousand, fifteen thousand, eight thousand అని బిల్ చేస్తుంటే ఇన్ని సరుకులు తీసుకుపోయి అమ్మడానికా ఏంటని అయితే అనిపించింది అనమాట. అంత తీసుకున్నారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ బిల్ చేసిన వాళ్ళకైతే కూపన్స్ కూడా ఇస్తున్నారు. వీక్లీ అలా లక్కీ డ్రా తీస్తారంట. ఇంకా లక్కీ డ్రాలో గోల్డ్ కాయిన్, సిల్వర్ కాయిన్ లాంటివి అయితే ఇస్తారంట. ఇంకా దానికోసం అయితే మా బ్యాక్ సైడ్ ఒక ఆమె బిల్కి నిల్చుంది. తను అంటుంది మనకు పదిహేను వందలు అవుతుంది ఆ బిల్లు అని అనుకుంటారు అనమాట కూపన్ కోసం. అది ఎవరికి వస్తుందో ఏమో తెలియదు, కానీ వాళ్ళైతే ఫిఫ్టీన్ హండ్రెడ్కి తక్కువ ఉందని మళ్ళీ వెళ్ళి బిస్కెట్ ప్యాకెట్స్, ఆయిల్ ప్యాకెట్స్ తీసుకుని వచ్చి అయితే బిల్ చేయించుకుంటున్నారు. ఏది చూసినా తీసుకోవాలనిపిస్తుంది, కానీ తప్పదన్నమాట. తీసుకోకుండా కంట్రోల్ చేసుకున్నాము మేమైతే. కానీ ప్రతి ఐటమ్ అయితే కంపల్సరీ చూసే వచ్చాము. ఇంక ఇక్కడ టాప్స్ ఉన్నవి, ఇక్కడ జీన్స్ మీదకి షర్ట్స్ కానీ శారీస్ కానీ ఒక్కొక్క శారీ వచ్చేసి fifteen hundred, fourteen hundred, seven ninety nine అలా కొంచెం అంటే రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నవి. కాకపోతే వర్క్ శారీస్ అయితే స్టోన్స్ ఉన్నవన్నమాట. అవైతే ఊకనే పోతాయి, అంత మంచిగా అనిపించలేదు శారీస్ అయితే. ఇంకా బెడ్కి బెడ్షీట్స్ కానీ, పిల్లోస్ కానీ, రైస్ కుక్కర్లు కానీ, స్టీల్ సామాన్లు, డబ్బాలు, అసలు చాలా చాలా వెరైటీస్. మనకి ఏ వస్తువు కావాలన్నా ఇక్కడైతే దొరుకుతుంది. కాకపోతే ఇది ఎన్ని రోజుల వరకు ఆఫర్ పెడతారు అనేది మనకైతే తెలీదు. ఇంకా కూల్ డ్రింక్స్ కూడా చాలా చాలా తక్కువ రేట్ అనమాట. Two and half litre Sprite bottle వచ్చేసి ఓన్లీ సిక్స్టీ నైన్ రూపీస్ అయితే పడింది మాకు. ఇదేమో ప్రతి ఒక్కరు తీసి చూపిస్తుంది, నాకేమో బడ్జెట్ ప్రాబ్లం అనమాట. ఇప్పుడు ఏమొద్దు లేవే తర్వాత తీసుకుందామని అయితే ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసాము. ఇవేమో పరోటాస్, రెడీమేడ్ పరోటాస్ అంటారు కదా, జస్ట్ మనం పెనం మీద వేసుకొని కాల్చుకోవడమే. దీని కాస్ట్ కూడా కొంచెం తక్కువనే ఉంది. నాకెందుకో వద్దు అనిపించింది అనమాట, అందుకని తీసుకోలేదు. ఇంకొకటి దోశ, ఇడ్లీ ఇన్స్టంట్గా చేసుకునేవి ఉంటవి కదా, అవి కూడా పౌడర్స్ ఉన్నవి ఇక్కడ. కానీ నేను తీసుకోలేదు, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడైతే తీసుకోవాలనుకున్నా. ప్రస్తుతానికైతే ఏవైతే ఎక్కువ కావాలి అనుకున్నానో అవి మాత్రమే తీసుకున్నా. ఇంకా కొన్ని అయితే నాకు తెలియని ఐటమ్స్ కూడా ఉన్నవి, ఏంటేంటివో ఉన్నాయి, నాకేమో చాలా వరకు తెలియదు. ఏదో మనం రెగ్యులర్గా యూజ్ చేసేవి మాత్రమే ఉన్నాయన్నమాట. చిల్లీ ఫ్లేక్స్, కార్న్ ఫ్లేక్స్ ఇలాంటి ప్రతి ఐటమ్ అయితే ఇక్కడ దొరుకుతుంది. ఇంకా కొన్ని అయితే buy one get one offer కూడా ఉంది. ఏం తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు మాకైతే. ఇంకా మేము సామాన్లు తీసుకొని మనం బాస్కెట్లో వేసుకోవడానికి ఒక్క బాస్కెట్ కూడా దొరకలేదు. అయితే తిరిగి తిరిగి నేనేం చేశాను తెలుసా, బాస్కెట్లో పట్టుకొని వెళ్తుంటే చేతి మొత్తం నొప్పిలేస్తుంది అనేసి ఇంకా నేను ఎక్కడైనా అంటే వీటిని ఏమంటారో నాకు తెలియదు, ఇలా తోసుకొని వెళ్తారు కదా దాన్ని ఏమంటారో తెలియదు, దానికోసం అయితే చూస్తున్నాను. ఇంకా అందులో వేసి మనం నెట్టుకుంటూ పోవచ్చు అనేసి. అయితే అక్కడ చాలామంది నించున్నారు, కానీ ఒక దగ్గర అది ఉంది, దాంట్లో కొన్ని వస్తువులు ఉన్నాయి. టూ త్రీ టైమ్స్ వెళ్ళాను కానీ అసలు అది ఎవ్వరు తీసుకోవట్లేదు అనేసి నేను ఆ థింగ్స్ అన్నీ ఒక దగ్గర పెట్టేసి నేను దాన్ని తీసుకొని వెళ్ళాను. ఇంకా మా సరుకులన్నీ అక్కడ షిఫ్ట్ చేశాను. అయితే దాన్ని చూసి ఒక ఆమె నా వెనకాల వచ్చి అడిగింది, మేడం అనుకుంటూ వచ్చేసింది. అయితే ఏంటి అన్న అంటే ఆమె ఏమనుకుందో నాకు తెలియదు, కానీ నేను అందులో వర్క్ చేస్తున్నా అనుకుందో ఏమో, నాకైతే ఆ బండి ఇచ్చేసి తనే వెళ్ళిపోయింది పాపం. ఇంకా షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత ఐస్ క్రీమ్ అయితే కొనుక్కొని తినుకుంటూ ఇంకా ఆటో అయితే బుక్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక పని కదా, ఇంకా అవన్నీ తీసుకున్న తర్వాత మనకు మెయిన్ ప్రైస్ ఎంత ఉంది, మనకి ఎంత డిస్కౌంట్ వచ్చిందని అయితే ఇంటికి వచ్చి క్యాలిక్యులేట్ చేసుకున్నాము. మాకైతే బెటర్ అనిపించింది, ఎక్కువ థింగ్స్ ఏం తీసుకోలేదు, కొన్ని కొన్ని అయితే తీసుకున్నాము. అయితే వెళ్ళేటప్పుడేమో బాగానే వెళ్ళినాం అనమాట, ఒక్క క్యారీ బ్యాగ్ కూడా తీసుకెళ్ళలేదు. అంటే మేము థింగ్స్ తీసుకోం కదా అని అయితే వెళ్ళాము. ఇంకా థింగ్స్ తీసుకున్న తర్వాత బిల్ చేసిన తర్వాత ఒక్క బ్యాగ్ వచ్చేసి సిక్స్టీన్ రూపీస్ వేసుకున్నాడు బిల్లు. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా ఇదే కవరు, కవర్కి కూడా పదహారు రూపాయలు అయితే బిల్ వేసిండు. అసలు అనుకున్నాం అనమాట, ముందే మనం అనుకుంటే ఏదైనా తీసుకుంటాం కదా అనే ఆలోచన వస్తే ముందే బ్యాగ్ కూడా తీసుకెళ్తుంటిని, కానీ ఇంకా తప్పదనమాట. వెళ్ళేటప్పుడు నడుచుకుంటూ వెళ్ళాం, కానీ వచ్చేటప్పుడు మాత్రం ఇంకా బ్యాగ్ ఉంది కదా ఎలా రావాలని అయితే ఇంకా ఆటో బుక్ చేసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. కొన్ని థింగ్సే తీసుకున్నా కదా, మళ్ళీ వెళ్ళినప్పుడు చాలా థింగ్స్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నా. చూడాలి, ఈ మధ్య మళ్ళీ ఒకసారి వెళ్ళాలనుకుంటున్నా. అస్సలు అనుకోలేదు ఈరోజు షాపింగ్కి వెళ్తామని, అనుకోకుండా అయిపోయింది అలా. అయితే నిన్న వచ్చిందనమాట మా అక్కి నా దగ్గరికి, చూద్దామే ఒకసారి వెళ్ళి చూసొద్దామా ఇక్కడ షాపింగ్ మాల్ పడిందంట అని అయితే అనుకున్నాము. దానికేమో నైట్ డ్యూటీస్ ఉన్నాయి. ఇంకా ఈరోజు అయితే అస్సలు పడుకోలేదు, నైట్ మరి డ్యూటీలో పడుకుంటుందో లేదో తెలియదు, కానీ ఈరోజు అయితే నా కోసం బయటికి ఫుల్ డే మొత్తం బయటనే ఉన్నామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసరికి టూ థర్టీ అలా అయ్యింది. వచ్చి అన్నం తిని ఇవన్నీ సర్దుకొని అంత పని చేసేసరికి ఇంకా అక్కడికి పిల్లల స్కూల్ టైం కూడా అయ్యింది. ఈరోజు పిల్లలకి స్నాక్స్ కూడా ఏం చేయలేదు. మా పిల్లలేమో స్కూల్ దగ్గరికి వెళ్ళగానే మమ్మీ ఈరోజు స్పెషల్ ఏం చేసినామని అయితే అడుగుతారు. ఇంకా వాళ్ళ కోసం ఏమైనా బిస్కెట్స్ ఏమైనా తెద్దామన్నా కానీ బిస్కెట్స్, చిప్స్ ఇలాంటివి కూడా తినట్లేదు. మొత్తానికి కంప్లీట్గా బంద్ చేశారనమాట. ఫేస్కి అక్కడక్కడ తెల్ల మచ్చలు వచ్చాయి. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు చెప్పారనమాట, ఇలాంటి జంక్ ఫుడ్ అవాయిడ్ చేయండి, ఇంట్లో ఫుడ్ మాత్రమే పెట్టండి అని అయితే చెప్పారు. ఆ రోజు నుండి ఈ రోజు దాకా ఏవి తినట్లేదు బయట నుండి. పథ్యం అయితే చాలా బాగా చేస్తున్నారు. తినట్లేదు కదా అని మేము కూడా ఏం తీసుకురాలేదన్నమాట. కాకపోతే ఒక స్ప్రైట్ అయితే తీసుకొచ్చాము. అది కూడా తాగనని అయితే చెప్పిర్రు మా పిల్లలు. మమ్మీ వద్దు, డాక్టర్ వద్దన్నారు కదా అని అయితే అన్నారు. ఇంకా వీటన్నిటి కాస్ట్ వచ్చేసి ఇడ్లీ రవ్వ కేజీ ఫార్టీ నైన్ రూపీస్ అని, మైదా పిండి కేజీ థర్టీ సెవెన్ రూపీస్ అని, ఇంకా మినపప్పు నైంటీ నైన్, పుట్నాలు నైంటీ నైన్, పల్లీలు వచ్చేసి హండ్రెడ్ అలా అయితే ఉన్నవన్నమాట రేట్లు అయితే. నాకైతే కొంచెం అంటే బయట దానికంటే కొంచెం ఒక టెన్ పర్సెంట్ అట్లా డిస్కౌంట్ ఇస్తున్నారు. ఎక్కువైతే ఏం డిస్కౌంట్ అనిపించలేదు. ఇంకా వాళ్ళు బాగా పబ్లిసిటీ కోసం ఇన్స్టాలోను యూట్యూబ్లోను పెట్టేసరికి జనాలు మాత్రం చాలామంది వచ్చారు. అందులోటి కొత్తగా ఓపెన్ అయింది కాబట్టి ఇంకా ఎక్కువగానే తీసుకుంటున్నారనమాట. శారీసు, డ్రెస్సెస్ ఇలాంటి వాటికన్నా ఈ ఇంట్లో కావాల్సిన వస్తువులు ఉంటాయి కదా, వాటికైతే కొంచెం రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తున్నారు అనిపించింది. షాప్ ఎక్కడుంది ఏంటి అని అడ్రస్ ఇంకా చెప్పలేదు కదా. ఈ సాగర్ రింగ్ రోడ్ దగ్గరలో ఉన్న ఓంకార్ నగర్లో ఉందన్నమాట. ఇంకా ఇక్కడ హస్తినాపురం, బిఎన్ రెడ్డి, వనస్థలిపురం ఇక్కడ ఈ సరౌండింగ్లో ఉన్న వాళ్ళకైతే చాలా దగ్గరగా అనిపిస్తుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే షాప్కి వెళ్ళి విజిట్ చేయండి, మీకు అర్థమవుతుందన్నమాట ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. అంటే బయట వాటికంటే కొంచెం తక్కువనే అనిపించింది మాకైతే. ఇంకా కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చుకున్నాం అందుకనేసి. వన్ అవర్ షాపింగ్ చేస్తే one hour one and half hour అయితే బిల్లింగ్ దగ్గర వెయిట్ చేయాల్సి వస్తుంది. చాలా టైం పడుతుంది అనమాట బిల్లింగ్ దగ్గర అయితే. ఇంకక్కడే విసుగొచ్చింది మాకైతే. షాపింగ్ ఎంత తొందరగా అయిపోయిందో బిల్లింగ్ అంత లేట్ అయింది. ఇంకా కొత్తగా పెట్టిర్రు కాబట్టి చాలామంది వస్తున్నారు కదా, దానికోసం అయితే చాలా టైం పట్టింది. కొద్ది రోజులు పోయిన తర్వాత నార్మల్గా అయిపోతుంది, కానీ ఇప్పుడైతే చాలా పబ్లిక్ ఉన్నారు కాబట్టి తొందరగా వెళ్ళి మీకు కావాల్సిన సరుకులు అయితే తీసుకోండి. ఎందుకంటే ఆఫర్ అనేది మళ్ళీ మళ్ళీ రాదు కదా, ఉన్నప్పుడే మనం తెచ్చుకోవాలని నేనైతే చెప్తున్నా మీకు.
ఇంకా దీని పేరు వచ్చేసి నేషనల్ మార్ట్ అనమాట. ఓంకార్ నగర్ దగ్గర అయితే ఉంది. నియర్ బైలో ఉన్నవారు తప్పకుండా విజిట్ చేయండి. మేము కూడా నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళి చాలా చాలా సరుకులు అయితే తీసుకొచ్చుకోవాలి. ఆఫర్ అయిపోయే లోపు అయితే మళ్ళీ ఒకసారి వెళ్ళాలనుకుంటున్నా, చూడాలి మరి ఎలా అవుతుందో. నాకైతే చాలా చాలా బెటర్ అనిపించింది. నేను ఏమేమి వస్తువులు తీసుకోలేదో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కంపల్సరీ తీసుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.